శ్రీకాకుళంలో ఇరవై తొమ్మిది ముప్పై వార్డుల సమస్యలను NDA అభ్యర్థి గొండు శంకర్ కి వివరిస్తున్న P V.RAMANA.
Municipal chairperson గా ఈ పట్టణంలో ఇతోధిక అభివృద్ధికి కృషి చేసినటువంటి సోదరిమణి జయంతి గారికి, ఈ వార్డు ఇన్ఛార్జీలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర కూటమి కార్యకర్తలందరికీ కూడా, నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ప్రాంతం మా పుట్టిన ప్రాంతం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా కుటుంబ సభ్యులు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నిక్కర వేసుకున్న నుండి కూడా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని మీ అందరి మధ్య తిరిగి మీ అందరినీ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయమని అభ్యర్థించిన వ్యక్తుల్లో ఆ రోజు దండి దుర్గారావుతో పాటు నేను ఒకటని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అటువంటి పరిస్థితుల్లో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఎన్ని సాధక బాధకాలు ఎదురైనా, ఎన్ని మానసిక పరిస్థితులు ఎదురైనా ఏ రోజు అచంచల విశ్వాసంతో మీ అందరి సహకారంతో ముందుకు నడిచాను. అయితే ఈ రోజు ఒక మన మంచి చక్కని అవకాశం వచ్చింది. మనందరిలో ఒక సామాన్యంగా తిరిగే వ్యక్తి, మనందరి మనిషి, ఒక సాధారణ వ్యక్తి, విద్యాధికుడు, బాగా చదువుకున్నవాడు, ఒక ఇంజనీర్ గా పనిచేస్తూ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ప్రజాసేవకు పునరంకితమైనటువంటి ఒక వ్యక్తి ఈరోజు గొండు శంకర్.